ఆయన పట్టువదలని విక్రమార్కుడు, విలువలతో కూడిన రాజకీయాలకు పెట్టింది పేరు. ఓటమే ఎరగని నేత, మాట ఇచ్చారంటే తప్పేదే లేదు. అంచెలంచెలుగా ఎదిగి కాంగ్రెస్లో కీలకంగా మారి హైకమాండ్ మన్ననలు పొందిన వ్యక్తి. జార్ఖండ్లో ఇండియా కూటమి విజయం సాధించిందంటే దాని వెనుక ముఖ్య పాత్ర పోషించినది భట్టి విక్రమార్క అన్నది నూటికి నూరు పాళ్లు నిజం. అందుకే దేశంలో ఎక్కడికైనా పంపి ఎలాంటి బాధ్యత అప్పగించినా నెట్టుకు రాగలరన్న గట్టి నమ్మకాన్ని కాంగ్రెస్లో సంపాదించుకున్న పొలిటికల్ సూపర్ స్టార్ భట్టీపై NTV స్పెషల్ రిపోర్ట్.
వివాదరహితుడు, రాజకీయాల్లో విలువలకు పెద్దపీట వేసే జన నాయకుడు, ఎలాంటి హంగు ఆర్భాటాలను దరిచేరనివ్వని నేత, జనం నచ్చేలా వేనోళ్లా మెచ్చేలా కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మారిన నాయకుడు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనేది నూటికి నూరు పాళ్లు నిజం. ఆయన వట్టి మాటలు చెప్పే రకం కాదు. విక్రమార్కుడు పట్టు పట్టాడంటే గట్టి మేలు జరిగిందన్నమాటే. అంతలా హైకమాండ్ నమ్మకాన్ని సాధించారాయన. దీనికి తాజా ఉదాహరణ జార్ఖండ్లో ఇండియా కూటమి విజయం. ఇటీవల జరిగిన జార్ఖండ్ ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం సాధించిందంటే తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాత్రే కీలకమని చెప్పాలి. ఆయనపై అపార నమ్మకంతో జార్ఖండ్ ఎన్నికల పరిశీలకుడిగా భట్టిని పంపింది హైకమాండ్. దానికి తగ్గట్టుగానే వ్యూహాత్మకంగా ప్రచారాన్ని నిర్వహించారు. అంతేకాదు, ప్రచారంలో ఆయన ఎన్నుకున్న అంశాలు కూడా విజయానికి బాగా కలిసొచ్చాయి. బాధ్యతలు అప్పగించిన నాటి నుంచి పది రోజుల పాటు జార్ఖండ్లోనే మకాం వేశారు భట్టి. భారీ సభల కంటే కార్నర్ మీటింగ్లపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తూ జనంలోకి వెళ్లారు. రాజ్యాంగ పరిరక్షణ, లోకల్ మైనింగ్, ఇతర వనరులు స్థానికులకే దక్కాలనే రెండు అంశాలపై విస్తృత ప్రచారం చేయగా అవే గెలుపుకు పునాదులుగా మారాయి. కాంగ్రెస్లో నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, ఇరవై ఏళ్లకు పైబడి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేగా సుదీర్ఘ ప్రయాణంలో ఎదుర్కొన్న సవాళ్లను వ్యూహాలుగా మలుచుకుని జార్ఖండ్లో ఇండియా కూటమి జెండా రెపరెపలాడేలా చేశారు భట్టి విక్రమార్క. అంతేకాదు, తొలి దశలో కాంగ్రెస్, జేఎంఎం, ఆర్జేడీ మిత్రపక్షాల మధ్య సీట్ల సర్దుబాటులో కీ రోల్ భట్టీదే అన్నది నిజం. వివాదాలకు అవకాశం లేకుండా సీట్ల పంపకం, ఉమ్మడి ప్రచార వ్యూహం ఖరారు చేశారు. తరువాత కాంగ్రెస్ అభ్యర్థుల ఖరారు బాధ్యతను కూడా భుజానికెత్తుకున్నారు. ఇది పూర్తయ్యాక వరుస సమావేశాలు నిర్వహించి ఎన్నికల ప్రచారానికి అందరినీ సమన్వయపరిచారాయన. A I C C general secretary K C Venugopal ఇతర నాయకులతో కలిసి మేనిఫెస్టోను రూపొందించారు. ఎన్నికల ప్రచార షెడ్యూల్, అందులో పాల్గొనాల్సిన కూటమి నేతల జాబితా ఖరారులో కూడా భట్టి మార్కు స్పష్టంగా కనిపించింది. ఇంటింటికి మేనిఫెస్టో, ఏడు గ్యారంటీలు లాంటి అంశాలపై ఎక్కడికక్కడ నాయకులకు శిక్షణనిచ్చారు. ఓవైపు సభలు నిర్వహిస్తూ మరోవైపు అందరినీ సమన్వయపరిచి పది రోజుల పాటు మూడు దశల్లో జార్ఖండ్ను చుట్టేశారు భట్టి విక్రమార్క.
రాంచీ వేదికగా తెర ముందే కాదు, తెర వెనుక కూడా అంతా తానై నడిపించారు. సర్దుబాటులో కూడా ఆయన పట్టుబట్టి కాంగ్రెస్ ముప్పై సీట్లలో పోటీ చేసేలా ఒత్తిడి పెంచి సాధించారు. ఇందులో యాభై శాతానికి పైగా పదహారు నియోజకవర్గాలలో హస్తం పార్టీ విజయ దుందుభి మోగించింది. పరిశీలకుడిగా హైకమాండ్ ఇచ్చిన బాధ్యతకు న్యాయం చేసి భట్టి the great అనిపించుకున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే ఆయన అనుభవం, ఆయన వ్యూహం, ఆయన చతురత, ఆయన నైజం కలబోతలో జార్ఖండ్ ఇండియా కూటమికి యాభై ఆరు సీట్లు కట్టబెట్టారు ప్రజలు. జార్ఖండ్ విజయంతో హైకమాండ్ నుంచి భట్టి విక్రమార్కకు నూటికి నూరు మార్కులు పడిపోయాయి. ఆయన గ్రాఫ్ కూడా బాగా పెరిగింది. అంతేకాదు, ఏ రాష్ట్రానికి పంపినా, ఎలాంటి బాధ్యత అప్పగించినా పట్టుబట్టి గట్టి సంకల్పంతో గడ్డు పరిస్థితుల నుంచి పార్టీని గట్టెక్కించగల సమర్థుడు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనే పేరును సంపాదించుకున్నారు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి భట్టి వెళతారన్న చర్చ పార్టీలోనే కాదు, తలలు పండిన రాజకీయ విశ్లేషకుల మాట కూడా అదే.